సార్, జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలను ఉద్దేశించి కార్యకర్తల సమావేశంలో ఈరోజు మాట్లాడుతూ జగన్ 2.0 అంటే ఏంటో చూపిస్తాను, జగన్ 2.0 వేరుగా ఉంటుంది, ఎవరు కూడా కార్యకర్తల వెంట్రుకు కూడా పీకలేరు అనేసి అయితే ఆయన అంటున్నాడు సార్. ఎట్లా చూడొచ్చు అసలు ఏంటి 2.0 స్ట్రాటజీ అంటే జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలకి కార్యకర్తలకి సత్సంబంధాలు ఏనాడు లేవు. ఆ రోజున అధికారంలో ఆయన చెప్పిన అబద్ధాలను చూసో లేకపోతే ఇంకో రకంగా చూసి అధికారంలోకి వచ్చి ఉండొచ్చేమో కానీ ఆయనకి ప్రజలతోనూ కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలతో నాయకులతో కూడా సంబంధ బాంధవ్యాలు ఏనాడు లేవు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎంపీలకు కానీ ఎమ్మెల్యేలకు కానీ ఎమ్మెల్సీలకు కానీ ఇంటర్వ్యూ ఆయన మొహం ఈయన, ఈయన మొహం ఆయన చూసుకున్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు చాలా మంది ఉన్నారు. ఈ రోజున ఆయన 2.0 కదా, నెంబర్ 1 జగన్ చూశారు. జగన్ చూసిన తర్వాత ఇంకా ఆయన్ని ఎవరు ఎక్కడా కూడా కోరుకోవటం లేదు.
అంటే ఇంకో పక్క ఆయన మాట్లాడుతూ వైసీపీ పని అయిపోయింది, పార్టీ ఇంకా ఉండదు అని అంటున్నారు కదా, వైసీపీ చచ్చిపోదు, బతుకుతుంది, అలానే ఈ రాష్ట్రాన్ని ఏలుతుంది, మరో 30 ఏళ్ళ పాటు అధికారంలో ఉంటామనేసి అయితే ఆయన బలంగా చెప్తున్నాడు. ఏంటి సార్ ఆయన నమ్మకం ఏంటంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందు కూడా 30 ఏళ్ల ప్రణాళిక వేసుకొని 30 ఏళ్ల వరకు కూడా నేనే ముఖ్యమంత్రిగా ఉంటాను, ఈ రాష్ట్రానికన్నీ ప్రగల్భాలు చెప్పి ఇచ్చేశాడు, అధికారంలోకి వచ్చాడు. 5 సంవత్సరాల పాలనలో రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పరిపాలించింది, అదేవిధంగా స్థానిక సంస్థ ఎన్నికల్లో ఎటువంటి అక్రమాలు చేసి అధికారంలోకి వచ్చి స్థానిక సంస్థలను ఏ విధంగా నిర్వీర్యం చేసింది, స్థానిక సంస్థలో ప్రజాప్రతినిధులు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏ విధంగా పరిపాలన చేసింది కూడా ప్రత్యక్షంగా దగ్గరుండి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూశారు. కాబట్టి మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో చిత్తు చిత్తుగా వైఎస్ఆర్సీపీని ఓడించడం జరిగింది. అదేవిధంగా ఇవాళ స్థానికంగా ఉన్నటువంటి లోకల్ బాడీస్లో ఉన్నటువంటి నాయకత్వాలు కూడా అబ్బో ఈ 4 ఏళ్ళు కూడా మనం ప్రజలకు దూరం అయిపోయాము, ఇకనైనా ఈ సంవత్సర కాలంలో ప్రజలకు దగ్గరుండి మనం మంచి చేయాలి, మంచి విధానాలు తీసుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో పనిచేయాలని చెప్పి కూడా అనేక చోట్ల మరి వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ కానీ కార్పొరేటర్లు కానీ తెలుగుదేశంలో కూడా చేరడం జరుగుతూ ఉంది.
అంటే ఈ 9 నెలల కూటమి ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందంటే ఎక్కడ చూసినా అవినీతే కనిపిస్తుంది, ఎక్కడ కూడా ప్రజలకి ఉపయోగపడే కార్యక్రమాలు చేయట్లేదని చెప్పి అయితే ఆయన చెప్తున్నాడు.
సత్యదూరం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేటువంటిది సత్యదూరం. ఎందుకంటే ఎన్డీఏ కూటమి ఈ రాష్ట్రంలో ఫీల్ గుడ్ ఫ్యాక్టర్తో పనిచేస్తుంది. ప్రజలందరిలో కూడా ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ఉంది. ఏ విధంగా అంటే ప్రశాంతంగా మా కష్టం మేము చేసుకుంటా ఉన్నాం, మా భోజనం మేము సంపాదించుకుంటా ఉన్నాం, ప్రశాంతంగా కంటి నిండా నిద్రపోతూ ఉన్నాం, మా ఆస్తులు ఎవరూ కబ్జా చేయట్లేదు, అర్ధరాత్రి పూట మా ఇల్లు ఆక్రమించుకోవట్లేదు, మమ్మల్ని హత్యలు చేయట్లేదు, ధ్వంసం చేయట్లేదు, కుల పోరాటాలు లేవు, హత్యలు లేవు, రౌడీజాలు లేదు, డోర్ డెలివరీ మరి శవాలు లేవు. ఇటువంటివన్నీ కూడా చూసి ఫీల్ గుడ్ ఫ్యాక్టర్తో ప్రజలందరూ ఖచ్చితంగా ఉన్నారని కూడా మేము చెప్తాను.
అంటే అప్పట్లో కూడా ఇప్పుడు కార్యకర్తలకు సంబంధించి కేసులు ఏవైతే పెడుతున్నారో దానికోసం కేసుల కోసం కూడా ఆయన మాట్లాడుతూ అప్పట్లో నేను రాజకీయం మొదలు పెట్టినప్పుడు రాజకీయంగా ఎదుగుతున్నానని కారణంతో 16 నెలలు జైల్లో పెట్టారు, ఇప్పుడు కూడా మహా అయితే నన్ను జైల్లో పెడతారు, మహా అయితే జైల్లో పెట్టిన తర్వాత మళ్ళీ వచ్చి రెట్టింపు ఉత్సాహంతో అయితే నేను పనిచేస్తానని చెప్పి ఆయన అంటున్నాడు.
ఆ రోజున అక్రమంగా పెట్టినటువంటి కేసుల ద్వారా 16 నెలలు జైల్లో ఉండటం అనేది అవాస్తవం. ఆయన ఖచ్చితంగా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. ఇప్పటి వరకు కూడా ఆ కేసులను కొట్టించుకోకుండా కూడా మరి స్టేలు తీసుకొని ప్రొలాంగ్ చేసుకొని కోర్టులకు హాజరైనట్టయితే, వాయిదా వాయిదాకి హాజరైనట్టయితే, మరి ఈయన సత్యశీలుడైతే ఈనాడు కూడా ఆ కేసులు కొట్టేసేవారు. కోర్టులకి హాజరైతే శిక్షలు పడతాయి కాబట్టి మరి ఈయన కోర్టులకు దూరంగా కూడా స్టేలు తెచ్చుకుని ఆ వంకలు ఈ వంకలు పెట్టుకొని తిరుగుతూ ఉన్నారు.
అంటే ఓవరాల్గా ఈ 9 నెలల పాలనలో ప్రజలంతా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రజల తరపున నేను పోరాడుతాను, రోడ్డు మీదకి వస్తానని కూడా ఆయన అంటున్నారు.
ఆయన ముఖ్యమంత్రిగా ఉండంగానే డేరాలు కట్టుకొని చెట్లు నరికిచ్చేసి రోడ్ల మీద జనాలు రాకుండా తిరిగినటువంటి పరిస్థితి. ఈ రోజున ఆయన 8 నెలల కాలంలో కూడా ఎక్కడా తిరగడం జరగలేదు. ఆయన హయాంలో వరదలు వచ్చినా, భూకంపాలు వచ్చినా, ఎక్కడన్నా నేషనల్ కెలామిటీస్ జరిగినా కూడా వచ్చినటువంటి పరిస్థితి దాఖలాలు లేవు. ఆయన రాడు కూడా ప్రజల్లోకి రాడు, ఆయనకి భయస్థుడు, ఆయన రాడు. ప్రజలతో సత్సంబంధాలంటే ఆయనకి ఇష్టం లేదు. కాకపోతే ప్రజల ఓట్లు అయితే ఆయనకు కావాలి.
అంటే కుటుంబ పాలనలో ప్రజలంతా హ్యాపీగా ఉన్నారంటారా?
ఖచ్చితంగా గుడ్ ఫీల్ ఫ్యాక్టర్లో ప్రజలందరూ కూడా ఉన్నారు. ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో పరిపాలనలో కూడా హామీలు కూడా మెల్లమెల్లగా ఒక్కోటి ఒక్కోటి కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకుంటూ ఒకవైపు రాష్ట్రాన్ని పారిశ్రామికంగా, వ్యావసాయికంగా, విద్యారంగంగా, వైద్య రంగంగా కూడా అభివృద్ధి చేసుకుంటూ కూడా ఎన్డీఏ కూటమి ముందుకు వెళ్తూ ఉంది. అదేవిధంగా ఎన్డీఏ కూటమి ఏ అయితే హామీలు ఇచ్చారో సూపర్ 6 హామీలు అన్నింటినీ కూడా అన్నీ నెరవేర్చడానికి ప్రణాళికాబద్ధంగా కూడా ముందుకు వెళ్తూ ఉన్నారు.